ప్రైజ్ లార్డ్. ప్రభు పేరిట అందరికీ వందనాలు. ఈరోజు గీతంతో ప్రభుని మహిమపరచుకుందాం. ఆదివార ఆరాధనలో భాగంగా బలహీనుడను దేవా, బలహీనుడను దేవా, ఏ బలము లేని
బలహీనుడను దేవా, బలహీనుడను దేవా, బలహీనుడను దేవా, ఏ బలము లేని బలహీనుడను దేవా, నీ బలము కొరకు వేచియుంటినయ్యా, నీ బలము కొరకు వేచియుంటినయ్యా, నీ బలము కొరకు ప్రార్థన చేసి తిని, నీ బలము కొరకు ప్రార్థన చేసి తిని, బలహీనుడను దేవా, బలహీనుడను దేవా, ఏ బలము లేని బలహీనుడను దేవా, మోషేకు తోడైనట్లు నాకు తోడు ఉండవా, ఇశ్రాయేల పక్షమున్నట్లు నా పక్షముండవా, మోషేకు తోడైనట్లు నాకు తోడు ఉండవా, బలహీనుడను దేవా, బలహీనుడను దేవా, నీ బలము లేని బలహీనుడను దేవా, నీ బలము లేని బలహీనుడను దేవా, నీ బలము కొరకు వేచియుంటినయ్యా, నీ బలము కొరకు వేచియుంటినయ్యా.
ప్రైజ్ లార్డ్. ప్రభు పేరిట అందరికీ వందనాలు. ఈరోజు దేవుని మందిరంలో
నూతన గీతంతో ప్రభువుని మహిమపరుచుకుందాం. ఏసునామము జయము జయము, ఏసు రక్తము జయము జయము, ఏసునామము జయము జయము, ఏసు రక్తము జయము జయము, నమ్మదగినది నామము, నమ్మిన రక్షణ ఇచ్చే నామము, నమ్మదగినది నామము, నమ్మిన రక్షణనిచ్చే నామము, పాపములు కడిగే రక్తం దేవుని స్వరక్తమిది, పాపములు కడిగే రక్తం దేవుని స్వరక్తమిది, యేసునామము జయము జయము, యేసు రక్తము జయము జయము, యేసునామము జయము జయము, యేసు రక్తము జయము జయము, నమ్మదగినది నామము, నమ్మిన రక్షణనిచ్చే నామము, నమ్మదగినది నామము, నమ్మిన రక్షణనిచ్చే నామము, అన్ని నామముల కన్నా పైన ఉన్న నామము ఈ నామము, అన్ని నామముల పైన ఉన్న నామము ఈ నామము, ఏ నామమున నామమైనను ఈ నామము క్రిందనే, ఏ నామమైనను ఈ నామము క్రిందనే. ఈ నామమున ఏమి అడిగను ఇచ్చే నామము ఈ నామము. ఈ నామమున ఏమి అడిగను ఇచేటి నామము ఈ నామము. యేసు నామము జయము జయము, యేసు రక్తము జయము జయము, యేసు నామము జయము జయము, యేసు రక్తము జయము జయము. పాపములు కడిగే రక్తం పరిశుద్ధమైనది ఈ రక్తం, పాపములు కడిగే రక్తం పరిశుద్ధమైనది ఈ రక్తం. దేవాది దేవుని స్వరక్తము సిలువలో కార్చినది ఈ రక్తము, దేవాది దేవుని స్వరక్తము సిలువలో కార్చినది ఈ రక్తము. పరమాత్మునిది ఈ రక్తము వెలకట్టలేనిది ఈ రక్తము, పరమాత్మునిది ఈ రక్తము వెలకట్టలేనిది ఈ రక్తము. యేసునామము జయము జయము, యేసు రక్తము జయము జయము, యేసునామము జయము జయము, యేసు రక్తము జయము జయము. నమ్మదగినది ఈ నామము, నమ్మిన రక్షణనిచ్చే నామము, నమ్మదగినది ఈ నామము, నమ్మిన రక్షణనిచ్చే నామము.